అందరూ కూర్చోండి, మీ మొహాలు మండ. ఈ నాటకంలోని పాత్రలన్నీ మీరు అనుకునేవే. మీ మనోభావాలు దెబ్బతినాలనే చేస్తున్నాం. మీరు కావాలంటే ఈడికో బోడికో చెప్పుకోండి. ఇప్పుడు మాత్రం ఈ నాటకం ఆస్వాదించండి. గో వెనకాల కూర్చోండి బాబు, అందరూ మాట్లాడకండి, వినండి.
నమస్కారం, DIFK న్యూస్ అవర్కి స్వాగతం. ముందుగా వార్తలోని విశేషాలు. ఈరోజు ఉగాది కాబట్టి అందరూ ఇక్కడ వాటాప్లో పండగ జరుపుకుంటున్నారు. నిరంజన్ గారు, ఏంటి సార్ ఇది? ఇప్పుడు D I F K news hour entertainment program కాదు, చేసే మూడు ఉత్సాహం అన్ని దుబ్బాయి అంటే కోపాలు వస్తాయి, హర్ట్ అయిపోతారు, పని మాత్రం చేస్తారు. ఇప్పుడు ఫీల్డ్లో ఎవరున్నారు? మూర్తి గారా, వల్లినా, జాఫర్? ఆ జాఫర్ జాఫర్ అదే జాఫర్ గారు ఉన్నారు. ఓవర్ టు.
నమస్ నమస్తే, నేను మీ జాఫర్. ఈరోజు ఉత్తుత్తిపురం అనే ఊర్లో ఉన్నాం. ఇక్కడ ఎలక్షన్స్ వాతావరణం బాగా హోరాహోరీగా సాగుతుంది. ప్రత్యర్థి అభ్యర్థులు ఇద్దరు బరిలో దిగారు. గత పాతిక సంవత్సరాలుగా ఇక్కడ సర్పంచ్గా చేస్తున్నారు జంతికల చిట్టిబాబు గారు. అలాగే మన పకోడి పాపారావు గారు కూడా నాలుగు సార్లుగా ఓడిపోయినా ఈసారి కసితో మళ్ళీ బరిలో దిగుతున్నారు. ఈ ఉత్తుత్తిపురానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ చాలా మంది
రావట్లేదే.
చాలా మంది ఫారెన్ విలేజెస్ ఉంటారు. ఇక్కడ ఇక్కడ వేల వేల ఎకరాల్లో చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి. రిలయన్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడ బాగా పెట్టుబడులు పెట్టాయి. ఇప్పుడు మన జంతికల చిట్టిబాబు గారు ఇక్కడే ఉన్నారు, స్టేజ్ మీద కావాలి.
ఉత్తుత్తాపురం వాసులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తిండి తిన్నారా? చాయ్ తాగారా? బిస్కెట్లు తిన్నారా? సరిగా లేదా? సరిపోలేదా? ఏ ఎవరక్కడ బిస్కెట్లు తెప్పించండి, రెండు టన్నులు బిస్కెట్లు తెప్పించండి.
ఇప్పుడు మన పకోడి పాపారావు గారు కూడా స్టేజ్ మీదకి వస్తారు. ఇప్పుడు మన ప్రత్యర్థుల మాట్లాడతారు. ముందుగా సర్పంచ్ గారు.
జాఫర్ గారు thanks. Uttutapuram వాసులారా, మీ అందరికీ నమస్కారం. మీ అందరికీ నమస్కారం. చేతులొచ్చి నమస్కారం పెడుతున్నాను. నన్ను ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఈసారి కూడా నాదే నాదే గెలుపు, మన జంతికలదే గెలుపు, జంతికలదే గెలుపు. మీరు నన్ను ఇలా ప్రేమిస్తారని మీకోసం చాలా శ్రమ అయినా ఖర్చుకు వెనకాడకుండా ఒక మేనిఫెస్టో తయారు చేశాను. అది నాలుగు బుల్లెట్ల మేనిఫెస్టో. ఈ నాలుగు బుల్లెట్ల మేనిఫెస్టో మీకు ముందు పెడుతున్నాను. మొదటిది, మన ప్రధాని గారు విదేశీ ప్రధానుల్ని, మంత్రుల్ని మన దేశానికి వాళ్ళు ఇచ్చేసినప్పుడు మన ఊరి మామిడికాయల్ని బహుమతిగా ఇచ్చేలా నేను చూస్తాను.
అసలు ఎవరో ప్రధాని తెలుసా?
ఎందుకు తెలియదు? మొన్న కాన్వాయ్లో వెళ్తూ నాకు చెయ్యలేదా?
నాకు ఊపాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మరి రెండో మేనిఫెస్టో ప్రజలారా చూడండి. రెండోది ఆడవాళ్లకు సీరియల్స్. మీరు ఆడవాళ్ళకు సీరియల్స్ లేని రోజున లేని రోజున మీకు సినిమా టికెట్లు, నాటి సినిమా టికెట్లు ఫ్రీ ఇస్తాను.
ఇక నిర్మాత సినిమా హాల్ ముందు అడుక్కోవాలి.
నాటి టికెట్ రేట్ పెంచేస్తాను.
ఆ వినటానికి విల్లింగ్గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
మరేమో మూడవది, మన లేడీస్ ఫ్రీ టికెట్లు తీసుకొని సినిమాకి వెళ్ళినప్పుడు ఫ్రీ టికెట్ తీసుకొని సినిమాకి వెళ్ళినప్పుడు మన మగవారికంతా ఫ్రీ బియర్లు.
విజయ్ మాల్యా మీ ఇంటికి బీర్ బాటిల్స్ పంపిస్తున్నాడా ఏంటి?
ఊకోవయ్యా, నీకు రెండు పంపిస్తానులే.
అయితే ఓకే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి నాలుగోది, ఉత్తుత్తపురం వాసులారా, పశువులు ఉన్న వారికి అందరికీ ఫ్రీ వైఫై. మరొకసారి ఫ్రీ వైఫై.
ఇక పశువులకు తిండి పెట్టినట్లే.
మీకు తెలుసా, వైఫై ఉంటే పశువులు బాగా తింటాయంట.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ.
బాగుంది కదా మేనిఫెస్టో. మన పకోడీ పాపారావు గారు కూడా చెప్తారు, చాలా బాగుంటుంది.
ఉత్తుత్తిపురం వాసులారా, అందరు ఎలా ఉన్నారు? పకోడీ వచ్చే ఉగాదికి పకోడీ తీసుకొస్తా.
ఓ
ఓకే, ఇక్కడికి విచ్చేసిన ప్రజానికానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇంకా ఉంచండి, ఇంకా ఉంచండి.
అరే మంత్రాడు వచ్చు, నన్ను మీరు ఆదరించకపోయినా నాకు మీ మీద అపారమైన ప్రేమ గౌరవం ఎల్లప్పుడూ ఉంటాయి. అందుకే అధికారంలో ఉన్న సర్పంచ్ గారి మేనిఫెస్టోని తలదన్నే వరాలు ఇప్పుడు నేను మీకు ఇస్తాను. సర్పంచ్ గారి కంటే ఎక్కువ వరాలు ఇప్పుడే. మొదటిది, ప్రతి ఉగాదికి మన ఊరిలో ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి ఒక కంచి పట్టు చీర ఫ్రీగా ఇస్తాను.
అరే కంచి పట్టు చీర ఎంతో తెలుసా నీకు? అసలు మన ఊర్లో ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్న ఆడవాళ్ళు ఎంత ఉన్నారో తెలుసా?
ఆడవాళ్ళ గురించి నీకే తెలుసు కదా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
ఓకే, చాలా ఉన్నాయి దాచా. ఓకే, జాగ్రత్తగా వినండి ఉత్తుత్తిపురం వాసులారా. రొయ్యల చెరువు నుండి డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేయడానికి మన ఊరిలోనే ఒక ఎయిర్పోర్ట్ కట్టిస్తాను. అలాగే ప్రతి చెరువు నుండి డైరెక్ట్ గా ఒక జంతర్ మంతర్ అనే కాలువ తవ్విస్తాను. ఈ జంతర్ మంతర్ నుండి నికార్సుగా సముద్రం ఓడలోకి సరుకు ఎక్కించడమే.
నీకు అలా నడుస్తుందిరా. ఎప్పుడైనా విమానం ఎక్కావా?
మొన్నేగా బెంగళూరు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మూడోది చాలా ఇంపార్టెంట్, మన కాంతం హోటల్లో నా ప్రజానికానికి ఏం తిన్నా ఐదు రూపాయల డిస్కౌంట్ ఇప్పిస్తా.
ఏముందిరా కాంతగారు మీ అత్తగారేగా, ఐదు పెంచుతావు ఐదు తగ్గిస్తావు.
నీకు ఫ్రీయేలే.
మనం అన్ని కొంచెం కొంచెమే కదరా, మరీ అంత ఎక్కువ ఉండదురా, తిను.
మీది మొత్తము థౌసండ్ అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
చివరిది చివరిది మన యూత్ యూత్ ఏంటి, మన ఆడవాళ్ళు కూడా ఈ మధ్య రీల్స్ మీమ్స్ బాగా చేస్తున్నారు. నా మీద కనుక మంచి రీల్ చేసిన వాళ్ళకి బిగ్ బాస్ షో పంపిస్తాను.
అబ్బో బిగ్ బాస్ నువ్వు వెళ్ళావేంటి?
వెళ్ళాను, నిన్ను పంపిస్తానులే.
నాగార్జున గారు ఎంకరేజ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను సార్. ఇలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ ఇమీడియట్లీ సార్.
ఇందువలన ఈసారి మీ ఓటు పకోడీ గుర్తుకే అని తెలియజేస్తున్నాను. పకోడీకే విజయం, పకోడీ గుర్తుకే మీ ఓటు.
కొత్త ప్రజలారా, జంతికలకే మీ ఓటు,
పకోడీకే మీ ఓటు.
విజయం.
విన్నారుగా మన అభ్యర్థులు చేసిన అర్థమైన ప్రామిస్లు. ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల అభిప్రాయం సేకరిద్దాం.
ఏడు సీన్ గాడు?
ఊర్లో
నుంచి లేడుగా.
ఊర్లో పని పాట లేని బ్యాచ్ అనుకుంటా వడ్డీ కొట్టు దగ్గర. ఈయన కలర్ఫుల్గా ఉన్నారు. చెప్పండి బాబు, మీ పేరేంటి?
నా పేరు రాజు. నన్ను అందరూ ముద్దుగా బాలరాజు పిలుస్తారు.
ఏం చేస్తుంటారు రాజు గారు?
నాకు చాలా పూల పొలాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల తినే ప్రతి గుడ్డు మందే.
మీరే
ఎక్కడా ఈ బడ్డీ వెనక్కి తీసుకెళ్ళరా, సెట్ అయిపోతాడు, చెడ్డలు వేస్తాడు. చూడు, ఈ ఊర్లో ఎవరికి ఆపద వచ్చినా ఈ బాలరాజు దగ్గరికి వస్తారు. ఈ బాలరాజు బండిలో దిగాడంటే ఏ సమస్య అయినా చిటికలో తేలిపోతుంది. ఇంకోటి చెప్పనా? భగవద్గీతలో శ్రీకృష్ణ ఏమన్నాడు?
కొట్టలేదు సార్ నేను, చెప్పండి ఏమన్నా.
ఈ తెలుగు సెట్ అయిపోతాడు. నీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పు, నేను వస్తాను అన్నాడు.
అంటే ఇప్పుడు కలియుగ కృష్ణుడా?
ఆనాడు ఆనాడు పాండవుల విజయానికి శ్రీకృష్ణుడు ఎంత కష్టపడ్డాడో, ఈ ఎన్నికల్లో సర్పంచ్ విజయానికి ఈ బాలరాజు ఎంత కష్టపడ్డాడు.
ఇదంతా బాగానే ఉంది. అసలు చెప్పండి, సూటిగా ఒక ప్రశ్న మీకు, నిజం చెప్పాలి, చెప్తారా?
అడుగు.
ఈసారి సర్పంచ్ కింద గెలుపా?
అసలు ఎవరితో మాట్లాడుతున్నా తెలుసా నీకు?
మీతో వచ్చింది సార్.
సందేహం ఏంటి? సర్పంచ్ గారికి మాకేమన్నా అనుబంధం ఈనాటిది కాదు. సర్పంచ్ గారికి ఈ బాలరాజు స్వయాన మేనల్లుడు, ముద్దుల మేనల్లుడు, మా సర్పంచ్ మా మామయ్య, మా సర్పంచ్ మా మామయ్య, మా దేవుడు. పాలన నీది నాది కాదు, సర్వే జనా సుఖినో భవంతు జరుగుతుంది. ఈ గ్రామంలో సంతోషంగా ఒకే గ్రామస్తుల్లా ఉంటున్న ప్రవాస గ్రామస్తుల సంఖ్య దీనికి ఉదాహరణ. అందుకే ఈ బాబా మద్దతు సర్పంచ్కి ఖాయం, గెలిపే నిర్ణయం. అదే కనుక జరగకపోతే ఈ బాలరాజు నీ చెవు ఇలా కాదు, ఇలా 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 వస్తాడు.
అరే ఆడికో బ్లేడ్ ఏంట్రా కోసుకుంటాడు.
సార్ సార్ మధ్యలో మనం ఎందుకు సార్ కోసుకోవాలి? విన్నారు కదా మన బాలరాజు గారు ఏమంటున్నారంటే సాక్షాత్ కృష్ణుడైపోయి సర్పంచ్ గారిని గెలిపించేస్తారండి ఈసారి.
ఏది మన సీనియర్ రాడా?
వాడు పొద్దు నుంచి లేడయా?
ఎవరా పేరు? మా ఊళ్ళో నేను ఎప్పుడు చూడలా.
నా పేరు జాఫర్ సార్, రిపోర్టర్
ఏంది జఫానా? అదేం పేరు అబ్బా?
Jafar sir, T V twenty nine point five.
నేను కిండాలు చేసినాను లేపయా.
కిండాల
కిండాలంటే తెలీదా? అదే తమాషా అంటున్నా. అది
తమాషా ఏంటి సార్ లైవ్ ఇక్కడ?
ముందే చెప్పండా.
అసలు ఎవరు సార్ మీరు?
నేనా? నా పేరు నారాయణ అబ్బయా.
తెలియదు లైవ్ అంటే.
నన్ను అందరూ నెల్లూరు నారాయణ అంటున్నా. మా నాయన నెల్లూరులో. నేను ఎక్కడే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో టీచర్ అబ్బయా. స్కూల్ అంటే అట్టాంటి స్కూల్ కాదబ్బయో. మా స్కూల్లో ఎవరు చదివినా జాబ్ గ్యారంటీ. నేను ఇక్కడే చదువుకున్నా. ఏమనుకున్నా?
అందుకు సార్ అయితే అయితే చెప్పండి, ఈ ఊళ్ళో ఎలక్షన్ వాతావరణం అంతా చూస్తున్నారు కదా, ఎవరు గెలుస్తారు, ఎవరికి మీ మద్దతు ఈసారి?
నువ్వు చూసినట్టయితే అబ్బయ్య, మా సర్పంచ్ గారు చేసినట్టు మా ఊళ్ళో ఎవ్వరు ఏమీ చేయలేదు అబ్బయ్య.
సార్
ఆయన చేసిందే అభివృద్ధి, ఇంకెవ్వరు చేయలే. అంతకెందుకు పోయినసారి ఎన్నికల్లో మా సర్పంచ్ గారు ఎలా గెలిచినారో నీకు తెలిసినా?
రిగ్గింగ్ చేశారు
కాదులే అబ్బయ్య, నువ్వు కిండాలు పడబాక, నేను చెప్తాగా. మా ఊళ్ళో పిల్లకాయలంతా ఇటు చూసా వీళ్ళు ఎవరు మాట వినకుండా అల్లరి చేస్తా గోల చేస్తా ఉంటే మా సర్పంచ్ గారు ఆయన ఎవరో అలాం బస్ కంట ఆయన ఫోన్ చేసి ఆయన చిప్పులు తెప్పిస్తున్నారు అబ్బయ్య. ఆ చిప్పులు నేను పిల్లకాయలు తలకాయల్లో పెట్టినాక చూడు ఎంత కాలం కూర్చున్నారో. ఏమనుకున్నా?
మా ఇంట్లోనే నాలుగు చెప్పులు ఉన్నాయి,
యో రాఘవ, మీ ఇంట్లో ఉండే ఉల్లగడ్డ చిప్స్ అనుకుంటా ఏంది?
ఆరు పది చెప్పులు పడి ఉన్నాయి.
ఒక పక్క లైవ్ మాట్లాడుతూ ఉంటే పిల్లోడు వచ్చేస్తాడు. ఈసారి నిన్న అంతకెందుకు ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి కదా, అందరూ అబ్బాయిలందరూ స్టార్ట్ చేసి సిట్టింగ్ చేసుకున్నారు రాత్రి మామిడి తోపులో.
ఈసారి మా ఊళ్ళో మగవాళ్ళంతా ఒకటే మొత్తుకుంటా ఉన్నారు, ఏంది పిల్లలు ఎవరు మాట వినట్లేదంట. అందుకని మా సర్పంచ్ గారు ఎలాన్ మస్క్ గారు చెప్పి ఆ చిప్పులు మళ్ళా తెప్పిస్తారట. పిల్లల పిలకల్లో పెట్టిస్తే అంతా సెట్ అయిపోయా.
ఏంటి పిల్లల పిల్లకల్లో చిప్పులే?
మరి ఏమనుకున్నా మా మొగ్గలు అందరూ ఈసారి ఓట్లని మా సర్పంచ్ గారికి కదా. ఏందప్పయ్యా నీ వ్యవహారం చూస్తా ఉంటే నీకు రెండు మూడు చిప్పులైనా కావాల్సినట్టుంది.
అవును సార్, కొంచెం చూపించండి,
మరి లైవ్లో సరిగ్గా చూపి అప్పయ్యా, అర్థమైందా?
చూపించండి
టీవీ టీవీలో నేను బాగా రావాలా?
హలో డార్లింగ్, ఏం చేస్తున్నావు? పప్పులుసు కోడిగుడ్డ ఫ్రీగా వస్తుందని కోడిగుడ్డ ఉంటావా?
ఏరా బాలరాజు గారికి రంకు పిల్లమా?
పీతల కూర నాయుడు చెరువులో రొయ్యల కూర వండుతున్నారు బాలకి.
సార్. లైవ్ సార్,
ఏరా నాయుడు గారు రంకు పిల్లమా ఏంటి?
ఇది లైవ్ అబ్బా, టీవీ టీవీ అబ్బా, లైవ్ అబ్బా,
రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ రిలాక్స్ అవ్వండి, పీతల కూర రిలాక్స్ అవ్వండి, పీతల కూర తెప్పిద్దాం.
టీవీ లైవ్ శాంతికి లైవ్లో పడుతున్నానబ్బా.
పీతల కూర
ఏందబ్బా మీరు గొంతు? నువ్వు చెప్పబ్బా.
మరి ఇదంతా పక్కన పెట్టండి. మనం ప్రత్యర్థి అభ్యర్థి పకోడి పాపారావు గారు ఈసారి రీల్స్ చార్టెడ్ ఫ్లైట్లు అంటున్నారు, మరి మీ అభిప్రాయం ఏంటి?
ఏంది పక్కోటి గురించి తమాషానా? ఏంది ఆయన చేసే అభివృద్ధి పెన్నా అనేది? నేను చెప్తుండగా పిల్లకాయల చేత రీల్స్ చేపింటారు, రికార్డింగ్ డ్యాన్స్ చేపింటారు, ఇది అభివృద్ధి అంటే. పైపెచ్చు ఆయన ఏం చదువుకోవాలా, ఆయనకేం తెలుస్తా చెప్పు? పిల్లకాయలు ఎలా చేయాలో ఎలా అభివృద్ధి చేయాలో నేను చెప్తుండగా ఈసారి మా సర్పంచ్ గారే గెలుస్తారు, అర్థమైందా?
బాగుంది, కూర్చోండి. అదండి విన్నారు కదా, మన చదువులు చెప్పే పంతులు గారేమో పిల్లల పిల్లల్లో పిల్లల పిల్లకల్లో చిక్కులు, మామిడి తోపులో సిట్టింగ్లు అంటున్నారు.
అందుకు కదా అబ్బయ్యా నేను చెప్ప అనేది.
మీరెవరు సార్ బాగా సైలెంట్గా కూర్చున్నారు? మీ పేరేంటి, ఏం చేస్తుంటారు?
నా పేరు రాఘవ. నాకు రైస్ మిల్స్ ఉన్నాయి.
బాగా కనబడేది.
అయితే ఎగ్దమ్ నడుస్తుంది.
ఆ వచ్చేదారిలో రైస్ మిల్ కనబడేది, అది మందేనా?
ఆ రైస్ మిల్ ఓనర్ నేనే.
భాష చూస్తే ఎక్కడలా లేదే, ఎక్కడి నుంచి వచ్చారా? ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నాది పల్లీలపల్లె పట్ట ప్రాంతం. నాకు అక్కడ ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నాయి, అన్ని చోట్ల రైస్ మిల్సే ఉన్నాయి నాకు.
అన్ని చోట్ల.
ఈ ఊర్లో ఇవాళ ఉగాది కదా, అందరినీ కలవడానికి అలా వచ్చాను. సో అందరినీ కలుస్తున్నాను అలా, అందుకే అందరు ఇలా ఇక్కడ ఉన్నారు.
అయితే ఈసారి ఎవరికి మీ మద్దతు?
సర్పంచ్ గారు అయితే మంచిగానే చేసిండు, పర్వాలేదు.
ఏం చేసిందా?
మా పాపారావు గారు కూడా నాకు ఎరకనే. ఈ రైస్ మిల్ పెట్టడానికి కూడా పాపారావు సారు బాగానే సాయం చేసిండు. మొన్న పాపారావు గారు కూడా పెద్ద బిల్డర్. మొన్న మా ఊర్లో అవ్వకు కూడా మంచి ఇల్లు కట్టించిండు. అవును మరి.
ఏ పాపారావు వస్తే జరంతా చేంజ్ ఉంటుంది మరి.
బాగుంది. అదండి మన రైస్ మిల్ రాఘవ్ గారు ఈసారి మార్పు కోరుకుంటున్నారు. ఈయన బాగా కలర్ఫుల్గా ఉన్నారు, ఈయన లేదు సార్. చెప్పండి, మీ పేరు, ఏం చేస్తుంటారు?
ఏమంటివి ఏమంటివి, నా పేరే తెలియదా? ఎంత మాట ఎంత మాట, నన్ను అందరూ నరసింహనాయుడు అంటారు. ఇక్కడ కనిపించే రొయ్యల చెరువులు, చేపల చెరువులు అన్నీ నావే. అందుకే నన్ను ముద్దుగా రొయ్యల నాయుడు అని కూడా అంటారు.
అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు నాకు తెలుసులే. ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో కనుక్కుందామని వచ్చినావు కదా. మా సర్పంచ్ గారు అయితే మా కోసం ఊరికి చేసింది ఏమీ లేదు.
మీరు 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 బాగా కళాపోషకులు ఉన్నారు, అన్నీ తెలిసిపోతున్నాయి మీకు. అయితే చెప్పండి, ఈసారి మన పకోడీ పాపారావు గారు చేసే అభివృద్ధి వల్లే అభివృద్ధి అంటారా?
అయ్యా, మన పకోడీ పాపారావు గారు మేనిఫెస్టోని చూడండి. ఆయన మన ఊరికి ఎయిర్పోర్ట్ కట్టిస్తాడంట, చెరువు నుంచి సముద్రానికి డైరెక్ట్గా అలవతో ఇస్తాడంట. ఇంతకంటే గొప్ప ఆలోచనలు ఎవరికి వస్తాయండి? ఏం రాఘవా, ఏమంటావు?
ఆహా, చేపల చెరువులో డైరెక్ట్ చార్టెడ్ ఫ్లైట్ దింపుతాడు మా పాపారావు గారు.
అంతేగా అంతేగా.
మన మన నాయుడు గారు తొడగొట్టు మర్చిపోయారు, తొడగొట్టండి.
ఏంది మీరే ఇంకా నా డైలాగ్ కంప్లీట్ కదా? చూసారా తమ్ముళ్ళు, ఈసారి మన పకోడీ పాపారావు గారిని గెలిపిస్తే ఆయన ఎంత కాలం పనిచేసామా అని కాదండి, ఎంత మంచి పనులు చేసామా అని ఆలోచిస్తారు. అందుకే ఈసారి మన పకోడీ పాపారావు గారిని గెలిపించుకుందా.
అదండి, విన్నారు కదా, మా రొయ్యల రాయుడు గారు తొడగొట్టి మరీ చెప్తున్నారు పకోడీ గారి విజయం అని. సార్
రే, ఈ సీన్ లేడు పంపు చెట్టుపోయాడా?
వాడు వచ్చేటట్టు లేడు, పదండి.
మనం కూడా పంచటి దగ్గర పోదాం, అంతే కదా,
పని పప్పు లేదా సిగ్గు లేదా?
నమస్కారం, మీ పేరు, ఏం చేస్తుంటారు?
బాలరాజు గారు నేర్పించింది.
నమస్కారం.
మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు?
నేను ఒక చిన్న రైతుని సార్. నాకు ఐదు ఎకరాల్లో వరి, కందులు, మినుములు పండిస్తుంటాను. నాకు చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఏం లేవు సార్.
మరి చెప్పండి, రిలయన్స్ లాంటి పెద్ద కంపెనీలు ఇక్కడ బాగా ఇన్వెస్ట్మెంట్ చేశాయంట, బాగా అభివృద్ధి జరిగిందంట, మీరేమనుకుంటారు?
అభివృద్ధి చాలా మా ఊళ్ళో జరగలేదని మా ఊరు అవతల ఒక హాస్పిటల్ కట్టించారు. మా ఊళ్ళో ఆడవాళ్ళు ప్రసవంతో అక్కడికి వెళ్ళే లోపే డెలివరీ అయిపోతుంది. అంత బాగా ఉంటాయి దారులు. ఇంకా చెప్పాలంటే సందుకో మెడికల్ షాప్ ఉంది. అన్నీ మా సార్లవే. పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళందరూ అక్కడే ఉంటారు. మా పిల్లలు డాక్టర్ చదువుతున్నారు. ఇక్కడేమో డాక్టర్లతో అవసరం లేకుండానే మందులు ఇచ్చేస్తుంటారు.
అందరికీ నాలుగైదు నెలలు మాత్రమే మండుతుంది, అది ఎండాకాలంలో. కానీ వీళ్ళ పాలన వలన ధరలు పెరిగి మాకు రోజు సంవత్సరం అంతా మండుతూనే ఉంది. అయినా దీనికి కారణం ఈ ప్రవాస గ్రామస్తులు సార్. వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఎంత ధరైనా పెట్టి కొనేస్తున్నారు, దాంతో మాకు మండుతుంది.
సో సాడ్, మీకు మండడం సహజమే. అండ్ త్వరగా చెప్పండి, అసలు ఈసారి ఎవరు గెలుస్తారని మీ అంచనా?
ఎవరు గెలిచి ఏం ప్రయోజనం సార్? పాపారావు గారు, చిట్టిబాబు గారు ఇద్దరు తోడళ్ళు.
వారిని అవునా టోటల్
లేకపోతే ఎవరు గెలిచినా వారికే కదా ప్రయోజనం. ఎవరి మేనిఫెస్టోలైనా రైతులకు సంబంధించింది ఏమైనా ఉందా? ఒకరేమో రీల్స్ అంటారు, ఇంకొకరేమో వైఫై అంటున్నారు. అది సార్.
So sad. చూసారు, విన్నారు కదా ప్రజాభిప్రాయం ఎటు పోతుంది మన సమాజం, మీరు ఆలోచించుకోవాలి. మళ్ళీ ఎలక్షన్స్ రిజల్ట్స్ లో కలుద్దాం. అప్పటిదాకా నేను మీ జాఫర్, బ్యాక్ టు స్టూడియో.
ఏంటి పాపారావు టాకేంటి?
ఏంటి ఎవరు గెలిస్తే ఏంటి, నీకు కంపెనీలు నాకు రియల్ ఎస్టేట్ పెంచుకుంటూ పోదాం అంతే మరి.
అంతేనంటావా? పాదా.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అందరూ కూర్చోండి మొహాలు మండ. ఈ నాటకంలో.
ఎందుకు లైవ్ పెట్టేద్దాం, అందరూ కూర్చోండి మీ మొహాలు మంట. అదే అండి, ఒక్కసారి అందరూ కలిసి ఓయ్ వేసుకోండి.